హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి మా మామిడి తాండ్ర ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి రెండు పళ్ళు తీసుకున్నాను. మామిడి పళ్ళు బాగా ముగ్గి ఉండాలండి ఇవి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇలా కట్ చేసుకొని పలుపు మొత్తం తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇది తీసేసుకుందాం. ఇదిగోండి, ఇలా పలుపు మొత్తం తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పలుపు మొత్తం అందులో వేసుకోవాలండి. మిక్సీ పట్టుకుందాం, మెత్తగా మిక్సీ పట్టించుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో ఇది వేసుకుందామండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ పలుపుని వేసేద్దామండి. మ్యాంగో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ తిప్పుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి షుగర్ వేసుకుందామండి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టుకొని మీరు చేయాలనుకుంటే ఒక పది నిమిషాలు కలుపుతూ చేసుకోండి. ఇలా ఉడుకుతుంది కదండి, కలుపుకుంటూ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మీకు తాండ్ల అయ్యిందంటే ఎలా తెలియాలంటే ఒక ప్లేట్లో ప్లేట్లో చిన్న డ్రాప్ ఇలా వేసుకొని ఇలా ఇలా ప్లేట్ ఇలా వంచి చూడండి. జారకంటా ఉందంటే మీకు రెడీ అయిపోయినట్టుగానే తాండ్రి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుందామండి. ముందుగానే నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసుకుందాం.
సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగానే నెయ్యికి ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు ఇది వన్ డేలో ఎండ ఉంటే ఎండలో పెట్టుకోండి, వన్ డేలో ఎండిపోద్ది. లేదంటే ఫ్యాన్ కింద ఇంట్లోనే ఎండ పెట్టుకోవచ్చు. ఇదిగోండి, వన్ డే తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఆరిపోద్దండి. ఇది పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ప్లేట్ నుంచి సపరేట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా మనకి ప్లేట్ నుండి సపరేట్ అయిపోద్దండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి చేయండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తుంటారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, సపోర్ట్ చేయడం లేదు. బాయ్ అండి, బాయ్.